Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెర హీరో ప్రీతం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మనసు మమత సీరియల్తో అతను కెరీర్ ప్రారంభించాడు. ఈ సీరియల్ సూపర్ హిట్గా నిలవడంతో priyatham charan వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. ఇకపోతే ప్రస్తుతం Paape maa jeevinajyothi అనే సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తున్నాడు. ఇక చరణ్ నటి మానసను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా వీరిద్దరికి ఇద్దరు పిల్లలు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట ఎన్నో షోస్లలో కూడా కలిసి పాల్గొన్నారు. అయితే గత కొంతకాలంగా ఈ జంట మధ్య విభేదాలు తలెత్తాయి. దాంతో ఇద్దరు విడివిడిగా ఉంటున్నారని తెలుస్తుంది. కొద్ది రోజుల నుంచి మానస చేసే యూట్యూబ్ వ్లాగ్స్లో చరణ్ ఎక్కడా కనిపించడం లేదు. దీంతో అభిమానులంతా చరణ్తో మీరు విడిపోయారా, విడాకులు తీసుకున్నారా అని ప్రశ్నిస్తుంటే చివరికి మానస తన మనసులోని మాటను బయటపెట్టేసింది. చరణ్ తాను విడాకులు తీసుకోలేదు, కానీ విడివిడిగా ఉంటున్నట్లుగా చెప్పింది. గత నాలుగు నెలలుగా ప్రతి ఒక్కరూ ఇదే విషయాన్ని అడిగి టార్చర్ చేస్తున్నారని, అందుకే ఇప్పుడు చెప్తున్నట్లుగా ఆమె తెలిపింది. విడాకులు కావాలని కూడా కోరుకోవట్లేదని, కానీ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నామని ఆమె తెలిపింది. ఇప్పుడు తాను కూడా స్టాండ్ తీసుకోకపోతే తన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందోనని ఆందోళన చెందుతున్నట్లుగా నటి మానస వెల్లడించింది. అయితే రీసెంట్గా నటుడు priyatham charan తన భార్య పిల్లల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. తన ఫ్యామిలీ ఆల్బంలో భార్య పిల్లల్ని చూస్తూ కన్నీటి పర్యంతమయ్యాడు priyatham charan. భార్య పిల్లల నుంచి దూరంగా ఉంటున్న ప్రియతమ్ ఆల్బంలో తన కొడుకుల ఫోటోలను చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యాడు. అందుకు సంబంధించిన వీడియోని రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు priyatham charan. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవ్వడంతో అభిమానులంతా కలిసి మీరిద్దరు జంటగా ఉంటే చూడాలనుంది, పిల్లల కోసమైనా మీరిద్దరూ కలవండి అంటూ కొందరు కమెంట్స్ పెడుతున్నారు. మరి రానున్న రోజుల్లో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు చెరిగిపోయి పిల్లలతో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే కమెంట్లో మీ విషెస్ని వీరికి తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.